ఏమైపోతున్నది లోకం ఎటు సాగిపోతున్నది, లోకం ఎటు సాగిపోతున్నది, లోకం ఏమైపోతున్నది. చూసినాటు కాసులా గలగల మోసాలు లంచాలతో జనమంత విలవిల. కపట మెరుగని పల్లె తరిగిపోతుందా, కాలగతిలో నగరమాగమవుతుమైపోతున్నది లోకం ఎటు సాగిపోతున్నది, లోకం ఎటు సాగిపోతున్నది. త్యాగ నిరతిని పలికే భావాల పైన మూగబోయి కుమిలి రాగాల వీణ, మూగబోయి కుమిలి రాగాల వీణ. పరుల మేలు తపన గిరిగీసుకుందా, లోక చింతన గొంతు కురి బిగుసుకుందా. ఏమైపోతున్నది లోకం ఎటు సాగిపోతున్నది, ఎటు సాగిపోతున్నది. నోట్లు కోట్లవ్వుతున్నాయి, ఓట్లు వేసిన జనము పాట్లవ్వుతున్నాయి, ఓట్లు వేసిన జనము పాట్లవ్వుతున్నాయి. రెక్కలిరిగిన పక్షులల్లాడుతుంటే దయలేని రాజ్యం దంచి ఏలుతుంటే ఏమైపోతున్నది లోకం ఎటు సాగిపోతున్నది, లోకం పోతున్నది. వెలివాడలాగనే శ్రీ జాతి ఉన్నది, కామంతో ముగనీతి వెంటాడుతున్నది, కామంతో వెంటాడుతున్నది. మానవ బంధాలు ముగ్ధమవుతుండగా అంగడిలో దేహాలు అమ్ముడవుతుండగా ఏమైపోతున్నది లోకం ఎటు సాగిపోతున్నది, లోకం ఎటు సాగిపోతున్నది. ధనము చుట్టే భూమి గిరగిరా తిరిగే, కరువుతో పంటల రాసులే కరిగే,
కరువుతో పంటల రాశులే కరిగే.
సిరుల వేటల ధరణి వేడక్కుతుంటే మన వేలుతో మన కండ్లు పోడుస్తుంటే ఏమైపోతున్నది లోకం ఎటు సాగిపోతున్నది, లోకం ఎటు సాగిపోతున్నది. అక్కరొచ్చిన ప్రేమ పొంగిపోతుంది, రెక్కలొచ్చిన పక్షి ఎగిరిపోతుంది,
రెక్కలొచ్చిన పక్షి
ఎగిరిపోతుంది. చెలిమిలో బలిమిలో మానవ బంధాలు కొలిమిలో కాలుతూ పదునెక్కుతుండగా ఏమైపోతున్నది లోకం ఎటు సాగిపోతున్నది, లోకం ఎటు సాగిపోతున్నది. తెడ్డు తెర చాపల దిక్సూచి లేక సుడిగుండం గుండాలను దాటుతూ పోక ఏమయ్యిపోతున్నది లోకం ఎటు సాగిపోతున్నది, లోకం ఎటు సాగిపోతున్నది. లాభాల వేటలో మునిగిపోతుందా, లాభాల వేటలో మునిగిపోతుందా, నీతి న్యాయం మరిచి కరిగిపోతుందా, ఏమయ్యిపోతున్నది లోకం ఎటు సాగిపోతున్నది, లోకం ఎటు సాగిపోతున్నది. Thank you.